రాష్ట్ర డీజీపీగా సీనియర్ ఐపీఎస్ అధికారి జితేందర్ బాధ్యతలు స్వీకరించారు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిరక్షణ ధ్యేయంగా పోలీసు శాఖ పనిచేస్తుందని సందర్భంగా ఆయన చెప్పారు నేరాలు మాదక ద్రవ్యాల కట్టడికి ప్రత్యేకంగా కృషి చేస్తామని తెలిపారు పంజాబ్ రాష్ట్రం జలంధర్లో రైతు కుటుంబంలో జన్మించిన జితేందర్ పంతొమ్మిది వందల తొంభై రెండు ఐపీఎస్ బ్యాచ్ అధికారి ఆంధ్రప్రదేశ్ క్యాడర్ కు ఎంపికయ్యారు తొలుత నిర్మల్ ఏఎస్పీగా పనిచేసిన అనంతరం బెల్లంపల్లి అదనపు ఎస్పీగా విధులు నిర్వర్తించారు అప్పట్లో నక్సల్స్ ప్రభావం ఎక్కువగా ఉన్న మహబూబ్ నగర్ గుంటూరు జిల్లాల ఎస్పీగా ఉన్నారు తర్వాత ఢిల్లీ సీబీఐలో రెండు వేల నాలుగు ఆరు వరకు గ్రే హౌండ్స్ లో పనిచేశారు అనంతరం డీఐజీగా పదోన్నతి పొంది విశాఖపట్నం రేంజ్ లో బాధ్యతలు నిర్వర్తించారు అప్పాలో కొంతకాలం పనిచేసి తెలంగాణ ఉద్యమం సమయంలో వరంగల్ రేంజ్ డీఐజీగా కొనసాగారు ఆంధ్రప్రదేశ్ సీఐడి ఎంక్వైరీ కమిషన్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ లో బాధ్యతలు నిర్వర్తించిన అనంతరం హైదరాబాద్ కమిషనరేట్ లో ట్రాఫిక్ అదనపు కమిషనర్గా పనిచేశారు తర్వాత తెలంగాణ శాంతి భద్రతల విభాగం అదనపు డీజీపీగా జైళ్ల శాఖ డీజీగా పనిచేశారు ప్రస్తుతం హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న ఆయన రెండు పేల ఇరవై ఐదు సెప్టెంబర్లో పదవీ విరమణ చేయనున్నారు కొత్త డీజీపీగా నియమితులైన జితేందర్ను సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు एवरी वन टुडे गवर्नमेंट इशूड ऑर्डर फॉर अपॉइंटमेंट ऑफ माई सेल्फ एस ऑफ तेलंगाना एच ओ पी एफ इन चार्ज सो जस्ट नाउ आई हैव टेकन चार्ज आई विल ट्राई टू डू माई लेवल बेस्ट एंड आई अंडरस्टैंड द प्रायोरिटीज ऑफ द गवर्नमेंट दैट वी शुड मेनटेन लॉ एंड ऑर्डर प्रिवेंट क्राइम एस्पेसली सेंसेशनल क्राइम and narcotics has been another priority area for the government already director narcotics has been appointed so we'll see that na we give lot of emphasis on narcotics also plus uh, modern day crime of uh, cyber crime that also we have a specialization we have senior officers who are looking after uh, cyber crime we'll see that we prevent cyber crime and also detect so i'll try to do my level best and we'll see that telangana is always peaceful and remains peaceful i also uh, thank government for uh, considering me suitable for this post and i'll try to do my best thank you thank you everybody